అందరికీ నమస్కారం. అయిపోయింది, అనుకున్నదే అయింది కార్యక్రమం. మనం విటమిన్ డిలు, విటమిన్ సిలు, జింకులు, సప్లిమెంట్లు విపరీతంగా తీసుకున్నాం కదా. అలాగే ఇన్ఫెక్షన్ కాగానే రోజుకింత రోజుకింత అని చెప్పి విపరీతంగా తీసుకున్నాం. అన్నీ దానివల్ల తగ్గిపోయాయి మనకని చెప్పి చాలా ఫీల్ అయిపోయాం. దేని గురించి మాట్లాడుతున్నాను అర్థమవుతుంది కదా. ఇటీవల మొత్తం ప్రపంచాన్ని మొత్తం ఒక రౌండ్ వేసేసింది ఒక మహాతల్లి. ఆ వైరస్ ఇన్ఫెక్షన్ గురించే నేను మాట్లాడుతున్నాను. ఆ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు విపరీతమైన సప్లిమెంట్స్ తీసుకున్నారు జనాలు. రోజుకి 2-3 తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. విటమిన్ సి అయితే 1000, 2000, 3000 తీసుకోండి. విటమిన్ డిలు నీకు వచ్చిందా, అటాక్ వచ్చిందా, అటాక్ వస్తే తీసుకో, విటమిన్ డి తీసుకో, జింక్ తీసుకో, విటమిన్ సిలు తీసుకో, ఇదే సప్లిమెంట్ మింగుతూ ఉండు మింగుతూ ఉండు, అన్నం మానేసి ఇవి తినని చెప్పారు జనాలు. అదంతా ఓన్లీ ప్లాసిబో ఎఫెక్టు, అది మాత్రం ఏమీ తగ్గించదు, వైరస్ మీద అది పనే చేయదని చెప్పి క్లారిఫై చేసి పడేశారు. యూనివర్సిటీ ఆఫ్ టొలెడో వీళ్ళు పేపర్ రిలీజ్ చేశారు. దాదాపు వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఎక్కువ మంది పేషెంట్లు దొరికారు రీసెర్చ్ చేయడానికి. వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ రకరకాల స్టేజ్లో ఉన్నోళ్ళు వైరల్ ఇన్ఫెక్షన్తో వచ్చి పడుకున్నారు. 5678 శాంపిల్స్ తీసుకొని వచ్చిన వాళ్ళకి ఈ సప్లిమెంట్స్ ఇచ్చారు, విపరీతంగా సప్లిమెంట్స్ ఇచ్చారు. ఏమీ లాభం లేదు. దానివల్ల ఎటువంటి ఇంప్రూవ్మెంట్ జరగలేదు. కేవలం మింగడం వరకే, డబ్బులు జోబుకి చిల్లు పడ్డం తప్ప దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కొంతమందికి అది ఇచ్చారు, ఇంకొంతమంది రికవర్ అయిపోయారు. వాళ్ళకి కూడా vitamin D, zinc and vitamin C ఇచ్చారు. కానీ వాళ్ళు రికవర్ అయిపోయారు, కానీ వీళ్ళు రికవర్ కాలేదు. డెత్స్ కూడా దీంట్లో రిపోర్ట్ అయ్యాయి. అదేంటి, వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఎందుకు కాలేదు, వీళ్ళకి ఇస్తే ఏం కాలేదంటే, వాళ్ళకి ఇచ్చినటువంటి vitamin C, vitamin D is plant source. అంటే పండ్లు, కూరగాయలు, వీటి ద్వారానే vitamin C, zinc, vitamin D వచ్చేటట్టు చేశారు. మిగతా వాళ్ళకేమో ఈ సప్లిమెంట్స్ ఇచ్చారు, రకరకాల బ్రాండ్లు, విటమిన్ డి ట్యాబ్లెట్లు, విటమిన్ డి టానిక్లు, జింక్ టానిక్లు, మల్టీవిటమిన్ సప్లిమెంట్లు అలా ఇచ్చారు. వీళ్ళకేమో కూరగాయలు వండి పెట్టడము, లేదా పచ్చి కూరగాయలు జ్యూసులు తాగడము, అలాగే ఫ్రూట్స్ ఇవ్వడము అటువంటివి చేశారు. వీళ్ళు సర్వైవ్ అయిపోయారు, వీళ్ళు కాలేదు. మరేంటి, ఏం తేడా వచ్చింది? ఇక్కడ అవే ఉన్నాయి, అక్కడ అవే ఉన్నాయి, మరి ఎలా అయింది? ఎందుకు వీళ్ళు రికవర్ కాలేకపోయారు, వీళ్ళు ఎందుకు రికవర్ అయ్యారంటే, plant source are the best source.
మీకు నిమ్మకాయ తీసుకొని దాన్ని పిండితే నిమ్మరసం వస్తుంది, దాంట్లో విటమిన్ సి ఉంటుంది. దాంతోపాటు మీరు తీసుకునే సప్లిమెంట్ తీసుకున్నారు అనుకోండి, విటమిన్ సి ట్యాబ్లెట్ తీసుకున్నారు అనుకోండి, దాంట్లో ప్యూర్ విటమిన్ సి ఉంటుంది. కానీ దీన్ని తీసుకుంటే ఎందుకు పెరగలేదంటే దానికి కావాల్సినటువంటి సపోర్టివ్ మూలకాలు ఉంటాయి. మీరు నిమ్మకాయ పిండితే దాంట్లో వాటర్ ఉంటుంది, సిట్రిక్ యాసిడ్ ఉంటుంది, కొంత మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది, దాంతోపాటు కొంత కాల్షియం ఉంటుంది, కొన్ని లిటిల్ ఐరన్ ఉంటుంది, కొంత ఫైబర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మెయిన్ విటమిన్ సియే. కానీ దాన్ని తీసుకున్న తర్వాత బాడీకి దాన్ని అబ్జార్బ్ చేసేటువంటి పదార్థాలు ఇవి. ఇవి విటమిన్ సి తీసుకుంటే లోపలికి వెళ్ళి మన బాడీ ప్రాపర్గా వీటిని వాడుకుంటుంది. ఎందుకంటే ఒకటేమో ఏం చేస్తుంది, విటమిన్ సి తీసుకెళ్ళి మన బాడీలో ఉన్నటువంటి సెల్కి అటాచ్ చేస్తుంది. ఇంకోటేమో ఎనర్జీ ఛానల్ ఓపెన్ చేసి దాని లోపల పీల్చుకునేటట్టు చేస్తుంది. ఇంకోటేమో లివర్ దాకా తీసుకెళ్తుంది. ఇంకోటేమో అక్కడ అది మెటబలైజ్ అయిపోయి దాని నుంచి యాసిడ్ లెవెల్స్ తగ్గేసి ఆల్కలైన్ లెవెల్స్ పెరిగేటట్టు చేసేదానికి ఇంకొక మూలకం పనిచేస్తుంది. ఇలా 10 రకాల మూలకాలు దాన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి యూటిలైజ్ అయ్యేటట్టు చేశాయి. కానీ నువ్వు తీసుకున్న విటమిన్ సి ట్యాబ్లెట్లు ఏమున్నాయి, ఓన్లీ విటమిన్ సి ఉంది. ఉత్త విటమిన్ సి ఇస్తే బాడీ యూటిలైజ్ చేసుకోలేదు, 100% యూటిలైజ్ చేసుకోలేదు. ఎందుకంటే దానికి సపోర్టివ్ కావాలి. దాన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి మూలకాలు బాడీలో ఉంటే అది యూటిలైజ్ అవుతుంది, లేకపోతే అది వేస్టే, యూరిన్లో వచ్చేస్తుంది బయటికి. అర్థమైందా? మనం బతకడానికి ఆక్సిజన్ కావాలి కదా. మనం గాలి పీల్చుకుంటున్నాం కదా, గాలిలో ఆక్సిజన్తో పాటు నైట్రోజన్ కూడా ఉంది. మనం పీల్చుకుని కొంత కార్బన్ డైఆక్సైడ్ కూడా వస్తుంది, కార్బన్ మోనాక్సైడ్, నైట్రస్ ఆక్సైడ్ ఇవి కూడా వస్తాయి. వాటన్నింటితో కలిసి నువ్వు ఆక్సిజన్ తీసుకుంటేనే మీ బాడీ దాన్ని యూటిలైజ్ చేసుకుంటుంది, బతుకుతారు. ప్యూర్ 100% ప్యూర్ ఆక్సిజన్ ఇస్తే మనిషి చచ్చిపోతాడు, తెలుసా సంగతి మీకు? ఏమీ లేకుండా ప్యూర్ ఆక్సిజన్ ఇస్తే డేంజర్, విషంలాగా పనిచేస్తుంది, ఇమ్మీడియట్గా చచ్చిపోతాడు మనిషి. అందుకే ప్రకృతి ద్వారా దొరికేటువంటి జింక్ దేంట్లో ఉంటుందో చూసి దాంతోపాటు ఆ జింక్ మీ బాడీకి అలవాటు కావాలంటే మిగతాయి కూడా కావాలి. అది నేచర్ క్రియేట్ చేసి దాంట్లో పెడుతుంది. మనం అతి తెలివి ఉపయోగించి విటమిన్ సి కదా నేను తయారు చేస్తాను, విటమిన్ సి తయారు చేసి ప్యూర్ ఆక్సిజన్ ఇచ్చినట్టే అవుద్ది మీ పరిస్థితి. అర్థమైందా మిత్రులారా? కాబట్టి మనకేదన్నా డెఫిషియన్సీలు ఉంటే ఈ సప్లిమెంట్స్ మీద ఆధారపడేదానికన్నా కూడా న్యాచురల్గా దొరికేటువంటి పదార్థాలను వాడితేనే మన ఆరోగ్యంగా ఉండగలుగుతాం, 10 కాలాలు ఉండగలుగుతాం, బతికినంత కాలం సంతోషంగా ఉండగలుగుతాం. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి, మీరు తీసుకొని ఆరోగ్యంగా ఉంటారని చెప్తున్నాను. క్లారిటీ వచ్చింది కదా ఇప్పుడు. సప్లిమెంట్స్ ఎంతవరకు పనిచేస్తాయి, న్యాచురల్గా దొరికేటువంటి పదార్థాలు ఎంతవరకు పనిచేస్తాయో తెలిసింది. తెలివిగా ఆలోచించాలి ఫుడ్ తినేటప్పుడు. మా శ్రోతలందరూ కూడా, మా మిత్రులందరూ కూడా తెలివిగలని నేను నమ్ముతున్నాను కదా. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కింద కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర నుండి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాల మీద తెలుసుకోవచ్చు. అలాగే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు కూడా తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.